నమస్తే. కాకతీయ యూనివర్సిటీలో పరిధిలోని ప్రైవేట్ డిగ్రీ కళాశాల విద్యార్థులకు ఫీజుల భారం, వాళ్ళ మీద ఫీజుల భారం మోపడం జరిగింది. యూనివర్సిటీ అధికారులు గత సంవత్సరం కంటే మూడంతలు పెంచి విద్యార్థులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. వారి యొక్క చదువులను వాళ్ళకు దూరం చేసినటువంటి యూనివర్సిటీ అధికారులను ఒకటే ఒకటి హెచ్చరిస్తున్నాం. వెంటనే నువ్వు పెంచిన ఫీజులు తగ్గించకపోతే ఇక్కడ ఉమ్మడి వరంగల్ ఏబీవీపీ వ్యాప్తంగా ప్రతి ఒక్క కళాశాల కేంద్రాల నుంచి ఏబీవీపీ రాస్తారోకో నిర్వహిస్తాం. అదేవిధంగా అంత కూడా అయినా కూడా మీరు పట్టించుకోకపోతే వెంటనే యూనివర్సిటీ ముట్టడి కూడా చేస్తామని ఏబీవీపీ డిమాండ్ చేస్తున్నది. ఒకటే అడుగుతున్నాం, దాదాపు ఇక్కడ చదివే విద్యార్థులు అందరూ కూడా పేద మధ్య తరగతి విద్యార్థులు. వాళ్లకు రావాల్సినటువంటి ఫీజు రింబర్స్మెంటే వస్తలేదనంటే నువ్వు ఇంకా వాళ్ళ మీద ఇలాంటి ఫీజుల భారం మోపడం ఎంతో సిగ్గుచేటు. వెంటనే యూనివర్సిటీ అధికారులు ఇకనైనా సోయి తెచ్చుకొని, సిగ్గు తెచ్చుకొని.